ఆ కేసుల చుట్టూ ఇవాళ కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా చాలా మంది ఉన్నారు. నిజంగా పార్టీ కోసం పనిచేస్తూ జైలుకు వెళ్తూ కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి నాయకులు, పార్టీ కోసం నిజంగా పనిచేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలు, వారికి గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి ఒక ఫోటో, ఎంపీ గారి దగ్గరకు వచ్చి ఒక ఫోటో, మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో, మరి అధినాయకుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తే పార్టీలు అవైలబిలిటీ ఉన్నప్పుడు ఆయన ఫోటో ఇస్తారు. లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్తే ఆయన అవైలబిలిటీ ఉన్నప్పుడు నాయకులు కార్యకర్తలు ఎవరు వచ్చినా సరే ఒక ఫోటో ఇస్తారు. ఆ ఫోటోలు తీసుకుని వీళ్ళ కింద మ్యాటర్ ఏం పెడతారంటే నియోజకవర్గ సమస్యల మీద చర్చిస్తున్నట్టు పెడతారు అక్కడ ఫోటో. వీళ్ళు పెట్టే కార్యక్రమం ఏంటంటే కొంతమంది ఫేస్బుక్, వాట్సాప్ మాత్రమే పరిమితం అవుతున్నారు. నిజమైన కార్యకర్తలు ఎనభై రెండు నుంచి పన్నెండు మూడు నుంచి పనిచేస్తున్న వాళ్ళు చాలా మంది ఫేస్బుక్, వాట్సాప్ వాడటం వాళ్ళు కాదు. కొంతమంది ఇప్పుడు ఈ యొక్క టచ్ ఫోన్లు వచ్చిన తర్వాత, ఈ ఫోన్లు వచ్చిన తర్వాత ఫేస్బుక్, వాట్సాప్లు పెట్టి మేము నిజమైన కార్యకర్తలుగా పేరు రోజు కూడా మోగుతూ ఉంటాయి ఫేస్బుక్ లో, వాట్సాప్ లో. ఏడే నిజమైన కార్యకర్తలు ఉంటారు. కానీ జైలు పాలకి వెళ్ళి లాఠీ దెబ్బలు తిరిగి జైలుకి వెళ్ళి ఇవాళ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్న కార్యకర్తలు మాత్రం ఆ నిజమైన కార్యకర్తలు కాదు. ఈ విధంగా ఇవాళ రాష్ట్రంలో కానీ అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. వీళ్ళందరికీ పదవులు ఇస్తాం. చాలా మందికి మీటింగ్ పెడితే, ఏదో ప్రోగ్రాం పెడితే ఆ పదవులు ఇచ్చినట్టు వాళ్ళు సగం మంది కూడా దానికి అటెండ్ అవ్వరు. ఒకవేళ ఎవరైనా వచ్చారంటే మొన్న ఎంత ఎంతో నేను చూసా మా నియోజకవర్గంలో, బయట దగ్గర నేను చెప్పుకోవట్లా, మా నియోజకవర్గం నేనే చెప్తున్నా, డోర్ టు డోర్ తిరగాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పిలిపిస్తే ప్రోగ్రాం వచ్చి ఫస్ట్ ఇంటి దగ్గర ఓ ఫోటో దిగేసి జంప్ అక్కడి నుంచి, ఇక మళ్ళీ కనపడ్డ ఆ ఫోటో. ఆ ఫోటోలో మళ్ళీ ఎక్కడ కనపడుతుంది అంటే మిగతా బాబు నాయకులు కార్యకర్తలు ఊరంతా తిరుగుతుంటారు, వీళ్ళు ఫోటోలు రావు. ఈ ఫస్ట్ ఫోటో జరుగుతున్నది మాత్రం ఫేస్బుక్, వాట్సాప్ మాత్రం మొత్తం రాష్ట్రానికి పోతుంటారు.